Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi నగర పంచాయతీ పరిధిలోని ప్రకాశం జిల్లా వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్తగా నియమితులైన డాక్టర్ పి సంధ్యారాణి, అలాగే సస్యరక్షణ శాఖ ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సిహెచ్ వరప్రసాదరావులకు టైమ్ స్కేల్ ఉద్యోగులు ఘన స్వాగతం పలికారు. ఉద్యోగ సంఘ నాయకులు జూపల్లి కోటేశ్వరరావు నేతృత్వంలో బహుజన ఉద్యోగ సంఘ నాయకులు, అలాగే వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు సంధ్యారాణి, వరప్రసాద్లకు శుభాకాంక్షలు తెలిపారు.
ఎక్కడి నుంచి మేడం మీరు? తిరుపతి. అంతకుముందే
Like, share, subscribe, and get notification.